Welcome back to my channel. నేను ఇవాళ చూపించబోతున్నానండి సమ్మర్ స్పెషల్ చల్లని డ్రింక్ అండి. డ్రింక్ అనేం కాదు, ఇది బటర్ మిల్క్. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న వేడిని, అలాగే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్తో ఫ్యాట్ అనేది కూడా తగ్గుతుందండి. అదేంటనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్స్లో ఫ్యాట్ కరగటానికి వేసిన వస్తువుని ఇందులో చూపించలేదండి. అవి ఏం వేసాననేది మీకు బటర్ మిల్క్ చూపించినప్పుడు చెప్తాను. అవి కనుక ఏంటో మీరు ఐడెంటిఫై చేస్తే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బటర్ మిల్క్ ఏమేమి వేసి ఎలా చిలికిందో మా మమ్మీ ఈ వీడియోలో మీకు చెప్తుందండి. ఓన్లీ ఇది మజ్జిగ గుత్తి, అంటే వెనకటి కవ్వం అనేవాళ్ళండి, దానితో మాత్రమే చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయి. Hi friends, good.
Hi friends, good afternoon. ఇప్పుడు నేను ఈ స్పెషల్ మజ్జిగను ప్రిపేర్ చేసుకున్నాను. అదేమిటంటే, ఈ మట్టి గిన్నెలో ఉన్న మజ్జిగలో ఒక టీ స్పూన్ నానబెట్టిన సబ్జాలు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి, ఒక చిటికెడు జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, ప్లస్ చలవ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇది మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇట్లు మీ నళిని.